హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల మీకు నేను కొన్ని రోజులు అనేవి అప్డేట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు ఈ వీడియోలో ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,46,150 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,16,920 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 14,615 రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,59,440 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 1,27,552 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 15,944 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఇప్పటికీ బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 2,95,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.